అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మలికిపురం మండలం ఇర్సమాడ గ్యాస్ లీక్ బ్లో అవుట్ తో ఎగిసిపడుతున్న మంటలు. ఉత్పత్తిలో ఉన్న బావి ఆగిపోవడంతో వర్క్ కవర్ రిగ్గుతో మరమ్మత్తు చేస్తుండగా ఎగిసిపడిన గ్యాస్, క్రూడ్ ఆయిల్ గ్రామంలోకి వ్యాపిస్తున్న పొగ, లీక్ అయిన గ్యాస్, భయాందోళనలో స్థానికులు, గ్రామాన్ని ఖాళీ చేయిస్తున్న పంచాయతీ సిబ్బంది.
अपना आर आई सी आ गया कि नहीं? आ गया, आ गया। आर आई सी आर आई सी वो सबको अपने अपने शेप ले लो ना, अपने जगह पे ले लो।
కిలోమీటర్ వచ్చేసిందండి.
So many actions repeating, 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 sir. Your Excellency, please, sir.
Maybe you want you want know anything
స్వామి గారు ఏమనుందా?
స్పెసిఫిక్గా that's what అంటే ఇప్పుడు మనకి wind directions every now and చూస్తున్నారు, చేంజ్ అవుతున్నాయి అండ్ it's all.
రెండు వేల ఐదు వందల గ్యాస్ వేసి అది క్లీన్ చేసి వచ్చేసారు. ఈ మన మాది వచ్చిన తర్వాత ఈ మళ్ళీ అదే గ్యాస్ తీసుకుందామని ఒక defence.
You are the okay. You are the main.
So consultant మా main person sir coming.
లేదు సార్, Main వస్తున్నాడు సార్ ఆయన.
So already drill చేసిన వెళ్ళే దాంట్లో మేము ఎక్స్ట్రాగా చేసేది ఏం లేదు. సో దాని రికార్డ్ ప్రకారం ఫైవ్ థౌసండ్ పిఎస్ఏ వన్ టెస్టెడ్ అని చెప్పారు. దాని ప్రకారం ఎక్విప్మెంట్ అంతా స్టాండ్ స్టిల్ రెడీగా ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మళ్ళీ రీపెర్ఫరేషన్ అని లాగింగ్ యూనిట్ తోటి మళ్ళీ కొంచెం పెర్ఫరేట్ చేసి గ్యాస్ తీసుకోవాలన్నమాట. తీసుకుంటే ఆ పెర్ఫరేషన్ అవ్వంగానే ఎమ్మటే అన్కంట్రోల్డ్ ఫ్లో స్టార్ట్ అయిపోయింది.
కాదు, మీరు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ ఏం చేశారు? సౌండ్ ఏంటి? మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ ఏదో బాంబ్ సౌండ్ వచ్చిందని చెప్తున్నారు పెద్దవాళ్ళు.
మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ ఏమైనా యాక్టివిటీ ఉందా?
ఏం
పెర్ఫరేషన్ ఎన్ని గంటలకైంది?
కాదు, మీరు బ్లాస్టింగ్ చేశారా?
ఇదండి
బ్లాస్టింగ్ ఏమైనా చేశారా?
వెల్ లోపల టూ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ కింద పెర్ఫరేషన్ చేయాలండి.
సడన్ ఎక్స్ప్లోషన్.
కేసింగ్ ఉంటుంది, దాన్ని రప్చర్ చేస్తారు.
ఓకే, అర్థమైంది. మీరు పర్ఫరేట్ చేస్తారు.
ఆ, దాని తర్వాత ఇంకా బ్లాస్టింగ్ ఏం లేదు. ఆ పెర్ఫరేషన్ చేసిన తర్వాత వెల్ యాక్టివ్ అవ్వాలి మామూలుగా మన రికార్డ్ ప్రకారం. అది ఏదండి దీని టైం అంటే ఒక నిమిషం.
పెర్ఫరేషన్ ఎన్నింటికి టైం? పెర్ఫరేషన్ ఎన్నింటికి అని చెప్పారు
దాంట్లో
మీరు? పెర్ఫరేషన్ సేఫ్టీ టీం పెట్టుంటారు కదా, ఆ సేఫ్టీ టీం ఎక్కడ ఆయన?
టైం అవును, ఈయన సేపు
లేదు సార్, వేరే వేరే టీం ఉంది సార్. వర్క్ వర్క్ అవర్ సంబంధించిన టీం ఉంది సార్. వాళ్ళందరూ కూడా యాక్టివ్గానే ఉన్నారు. ప్రిపరేషన్ అంతా బాగానే ఉంది. ప్రిపరేషన్ అయినప్పుడు ఏమైందంటే ఒక అన్కంట్రోల్ వచ్చింది.
అన్కంట్రోల్డ్ వచ్చేసింది.
అంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు గ్యాస్. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
అదే మన
లాస్ట్ పర్ఫరేషన్ ఎప్పుడు చేశారు?
పెర్ఫరేషన్
వర్క్ అవర్ వర్క్ అవర్
అదేంటి?
ప్రిపరేషన్ टाइम कितना बजे को किया है?
పెర్ఫరేషన్ కింద పడి
हेलो, बता दो।
దాంట్లో ఎంత క్వాంటిటీ ఉంది, ఎంత టైం పడుతుంది ఏమైనా ఎస్టిమేషన్
Twelve o'clock.
అంటే యాక్చువల్గా మామూలుగా కంట్రోల్డ్లో మనం బీమ్ వేసుకుని సిక్స్ సెవెన్ బీమ్లో ఓపెన్ చేస్తే స్లోగా వస్తుంది.
చేశారా?
ఇది మొత్తం పైన అంతా ఓపెన్ అయిపోయింది కాబట్టి హోల్ కొలాప్స్ అయిపోద్ది అన్నమాట.
ఓపెన్ అయిపోయింది,
శాండ్ వచ్చేసి దాన్ని దానికి అదే ఆటోమేటిక్ డూప్లికేట్ అయిపోవాలి అవ్వాలి.
క్లోజ్ అవ్వాలి.
సో ఎంత టైం?
దాని అది జస్ట్ ఒకసారి మాకు సిక్స్ అవర్స్లోను లేకపోతే ట్వెల్వ్ అవర్స్ కూడా పడుతుంది.
ఇప్పుడు ఇది క్లోజ్ అవడానికి ఎంత టైం?
అది పాత వెల్స్ ప్రకారం అయితే మాకు నైట్లో క్లోజ్ అయిపోవాలి. దానికదే బై it's nature collapse అయిపోవాలండి. ఇంత పెద్దగా ఓపెన్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆ ఫార్మేషన్ అంతా కూడిపోతుంది అనమాట. కూడిపోయి దానికి అదే ఆగిపోవాలి. ఓన్లీ మెయిన్ థింగ్ ఏంటంటే ఇది ఆ ఫైర్ అంటుంది కాబట్టి చుట్టుపక్కల గ్యాస్ పైన ఓపెన్ లేదు. అదే మొత్తం గ్యాస్ ఓపెన్ చేసేసి మనం ఆ ఫైర్ అంటించకుండా ఉన్నామంటే మొత్తం క్లౌడ్ ఫార్మేషన్ అవుతుంది. ఆ క్లౌడ్ ఫార్మేషన్ లేదు. ఓన్లీ పసలపూడి నైన్టీన్ క్లౌడ్ లాగా ఆ ఏరియాలోనే మంట. అంటే అక్కడ మనం దూరం దగ్గరగా వెళ్ళకుండా ఉంటే ఆ హీట్ ప్రొడక్షన్ ఉంటుంది. అంతే నుంచి ఆ ఏరియాలో మొత్తం గ్యాస్ కంప్లీట్ బంద్ చేసేస్తుంది, అసలు ఇది వదలదు, స్ప్రెడ్ అవుతుంది.
స్ప్రెడ్ అవ్వదు.
ఇప్పుడు సత్యనారాయణ గారు ఎక్కడున్నారండి ఆ రోజు?
ఎవరండి?
పాసలపూడి బ్లోఅవుట్లో మేజర్ కోడిపందాలు
కోట ఆయన తణుకులో ఉన్నారు. ఇప్పుడు అందరూ మొబిలైజ్ చేస్తున్నాం. దానికి దీనికి ఇప్పుడు అంతా చెప్పి ఎక్విప్మెంట్ రావాలి, బ్లోఅవుట్ ఎక్విప్మెంట్ రావాలి. బ్లోఅవుట్ ఎక్విప్మెంట్ అంటే వాటర్ అంబ్రెల్లా పెడతారు పైన. దాని తర్వాత పైన ఎక్స్ప్లోజివ్ ఫైర్ చేసి ఈ మంటను ఆఫ్ చేసేస్తారు. ఆఫ్ చేసిన తర్వాత గ్యాస్ పైకి వెళ్ళేటట్టు చేస్తారు. చేసి అప్పుడు ఆ షీల్డ్ కింద మన మ్యాన్ పవర్ వెళ్ళి అక్కడ ఎక్కడైతే పోయిందో అక్కడ కట్ చేసేసి కొత్త బీఓపి తీసుకొచ్చి దాని మీద వేస్తారు. చేసి అప్పుడు క్లోజ్ చేస్తారు.
ఇప్పుడు వచ్చే గ్యాస్ వల్ల ఏమైనా ప్రాబ్లం ఉందా?
ప్రాబ్లం లేదు, గ్యాస్ మంట ఉంటుంది. అదే మండపోతే ప్రాబ్లం అండి. మండపోతే క్లౌడ్ ఫార్మేషన్ మనం చూసాం కదా,
సో దీనివల్ల ఏం ప్రాబ్లం?
దీనివల్ల ఏం ప్రాబ్లం. అదే ఆ ఏరియా అంతా సౌండ్ ఒకటి, సౌండ్ పొల్యూషన్, హీట్ పొల్యూషన్ నజ్దీక్ ఏమన్నా నెక్స్ట్ చిన్న చిన్న
అదే ఎక్విప్మెంట్ ఏదో రావాలన్నారు కదా, అది వాటర్ అంబ్రెల్లా లాగా ఎక్కడి నుంచి రావాలి?
అది నర్సాపూర్లో మన బ్లోట్ టీం ఉందండి, అక్కడ మొత్తం నర్సాపూర్ నుంచి వస్తుంది.
టాటా.
వాళ్ళు ఇంటిమేషన్ చేస్తాం. ఓఎన్జీసీ కూడా డీప్ ఇండస్ట్రీస్ అని ఈ మధ్య అండి,
ఎప్పుడైంది?
మార్చి ఫీల్డ్ వాళ్ళు తీసుకుని వన్ ఇయర్ పైన అయింది, టూ ఇయర్స్.
ఎస్ఐ గారు టూ
ఎక్స్ట్రాక్షన్ ఎప్పుడు ఉంది?
వాళ్ళు అహ్మదాబాద్ నుంచి
ఇయర్స్ వన్ ఇయరా?
వాళ్ళు experience in all the fields. వాళ్ళకి ఫీల్డ్ అలాట్మెంట్ అయ్యింది వన్ ఇయర్. ఈ ఈ వెల్స్ మీరు చేసుకోండి అని అలాట్మెంట్ అయింది. Like deep industries
ఎప్పుడైంది? One year back.
one year deep industries వాళ్ళు వస్తున్నారు.
కాదు, అసలు ఎందుకు ఎవరిని అలర్ట్ చేయలేదు మరి ఈ విషయంలో?
ఇది ఇది యాక్చువల్గా అండి కొత్త వెల్ డ్రిల్ చేశారనుకోండి, మనకి దాంట్లో రిజల్ట్ మనకు తెలియదు అసలు ఎంత ప్రెషర్ ఉందో ఏంటి. అప్పుడు సిస్టమ్ లేదండి. ఇది ఆల్రెడీ ప్రొడ్యూస్ చేసేసి ఏమీ లేదని వదిలేసింది
అది కాదు, ముందు ప్రొడ్యూస్ చేసింది ఎవరు?
ONGC.
O N G C
ONGC.
ONGC well already produce చేసి ఏమీ లేదని క్లోజ్ చేసేసి వెళ్ళదు.
it's all close. I agree. ఇప్పుడు మరి ఎందుకు ఓపెన్ చేసినట్టు?
ఇప్పుడు దాంట్లో అప్పుడు మేము చేసినప్పుడు పదివేలు గ్యాస్ అలా కొంచెం కొంచెం గ్యాస్ వస్తుంది. ఇప్పుడు అన్ని ఫీల్డ్కి గ్యాస్ తగ్గిపోయింది కాబట్టి ఆ గ్యాస్ తీసుకుందామని మనం వెళ్ళాము.
No, no, in spite of all that, some
Precautionary measures required కదా.
అవునండి, అన్ని మొత్తం బీఓపీ అంతా
పబ్లిక్ ఇన్ఫర్మేషన్.
సర్పంచ్ గారు కూడా అమ్మటే అక్కడి నుంచి
ఎవరు సర్పంచ్
సార్?
అమిత్ అని ఆయన ఫోన్ చేసి చెప్పాడు.
సర్పంచ్
అంటే అందరికి.
సర్పంచ్ సార్.
ఎవరికి తెలియదు.
సార్, సర్పంచ్ నో, నో, ఇంకెవరి గురించి మా- చెప్పారు?
आ, या, या आप किस किस को आ, आप बात कर लीजिए एक मिनट.
Amit.
ఇది deep incharge.
Hello, Mister Amit. Okay, you are in charge of this.
చెప్పమ్మా, చెప్పండి.
You are what?
Director.
Regional manager. You are regional manager. Okay, okay. Then now you are uh, going to operate, you have operated.